ఏమక్కలారా బాగున్నారా అక్కయ్య? బాగున్నాం ధర్మక్కయ్య. అందరూ అనాల. ఏమక్కయ్యారా బాగున్నారా అక్కయ్య?
బాగున్నా
బాగున్నాం ధర్మక్కయ్య.
బాగున్నాం ధర్మక్కయ్య.
మీ ఆనందగోలు ఎక్కడ వెళ్ళారు అక్కయ్య?
చాటగుట్ల చేతిలో తోలే.
చూసేద్దాం అక్కయ్య, పోయేద్దాం అక్కయ్య. రేపు పోయేటట్టు ఎడం చేయ పైన, తల పైన ఎడం చేయ, ఎడం చేయ. ఓ ధర్మక్కు, ఓ ధర్మక్కు, అమ్మో మా ఆనందగోలు చేసినాయమ్మా. మేము పాలు తీసుకుంటాం అక్కయ్య. సరేగా అక్కయ్య, నేను దూడను వదులుతా గాని పాలు తీసుకుందాం అక్కయ్య.
ఆ. ఆ.
దూడ. బాగా అరుస్తాను మేసినట్టు.
అబ్బా.
చెప్పు. సరేగా అక్కయ్య,
ఆ.
పాలు తీసుకున్నారు కదా అక్కయ్య, పిండినారు అక్కయ్య?
ఆ. పిండలేదు.
పిండిదాం అక్కయ్య.
ఒక్కోరు ఒక్కరు రావాలి పిలిచినప్పుడు నువ్వు ఏ రంగు నడిచిపోరా. కూర్చోమ్మా. అమ్మే నయనతారా,
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందంలో నీకు ఎన్ని పాలు ఇచ్చినా అక్కయ్య?
ఐదు లీటర్లు ఇచ్చాయి.
అమ్మే త్రిష,
ఏం ధర్మక్కయ్య?
అమ్మలు అక్కయ్య, మీ ఆనందంలో నీకు ఎన్ని పాలు ఇచ్చినా అక్కయ్య?
పది లీటర్లు.
అమ్మే మొత్తం అన్నారా?
ఏం ధర్మక్కయ్య?
మీ ఆనందం నీకు ఎన్ని పాలు ఇచ్చినా అక్కయ్య?
తొమ్మిది లీటర్లు ఇచ్చాయి.
ఆలోచిస్తా ఇచ్చే.
గడ్డి బాగా వేసినట్టుంది.
అమ్మే కులకుల రాణి, మీ ఆనందం నీకు ఎన్ని పాలు ఇచ్చినా అక్కయ్య?
ఎనిమిది లీటర్లు.
అమ్మే సువాసిని, నేను నిదానంగా చెప్పండి. మీ ఆనందం నీకు ఎన్ని పాలు ఇచ్చినా అక్కయ్య? అమ్మే రాదా, మీ ఆనందం నీకెన్ని పాలు ఇచ్చిన అక్కయ్య?
ఇరవై.
అమ్మే రమ్మా.
ఏంటి ధర్మక్కయ్య?
మీ ఆనందం నీకెన్ని పాలు ఇచ్చిన అక్కయ్య?
ఇరవై లీటర్.
అమ్మాయి గంపగాయలా?
ఏమే గయ్యాల కంప?
ఎవరే గాయాలు గంప?
ఎవరే గయ్యాల కంప?
నువ్వే గాయాలు గంప, మీ అమ్మ గాయాలు గంప, మీ నాయన గాయాలు గంప, మీ ఇంట్లో అందరూ గాయాలు గంప, నన్నంటావా గాయాలు గంపని?
నువ్వే గయ్యాల కంప, మీ అమ్మ గయ్యాల కంప, మీ నాన్న గయ్యాల కంప, మీ ఇంట్లో అందరు గేయాలి నన్నంటావా గేయాల కంపని?
తప్పు అయిపోయింది అక్కయ్య. సరేగా అక్కయ్య, చిలుకున్నారు అక్కయ్య, చిలుకుదాం అక్కయ్య.
చిలకలేదక్కయ్య.
హుషారుగా ఉంటే కదా మీ ఊరు మా ఊరు ఇదేనా? ఇంకా ముందు పెట్టండి. చిలుకుదామా సరేగా అక్కయ్య, మీరు చిలికిన వెన్నబాలను ఎక్కడ పెట్టినారు అక్కయ్య?
మా ఒంటి మీద పెట్టు.
సరే గాని వేకోజామున టైం అయింది కానీ మనం లేచి మన చల్లలెత్తుకొని ఆ మధురా నగరికి వెళ్ళి అమ్ముకొని వద్దాం అక్కయ్య. పోదాం అక్కయ్య. నిజమేనక్కయ్యో?
నిజమేనక్కయ్యో, నిజమేనమ్మా.
నిజమేనమ్మా. విసింది అక్కయ్య, పోదామా?
పోదాం.
ఒకరికొకరు.
హలో, వచ్చింది దగ్గర దగ్గర అటు తిరుక్కొని చెప్పేది మాత్రమే నాలా, అటు తిరుక్కొని తిరుక్కొని నువ్వు తిరుక్కో. అక్కయ్యో అక్కయ్యో, ఎవరమ్మైనా? అబ్బా ఎంత నల్లగా ఉన్నావే, మనం ఏదో తెల్లగా ఉండేట, ఎంత నల్లగా ఉన్నావే, కర్రీవాడ మాయిదారివాడ, మా ఇంటికి వచ్చి మా వెన్నంతా భోజనం చేస్తున్నావే, దిగవయ్యా దిగో, దిగవయ్యా దిగవయ్యా దిగు. ఏ గొల్లబామల్లారా, ఎవరు మీరు?
ఏ గొల్లమామల్లారా, ఎవరు మీరు?
నేను ఎవరినో తెలుసా?
నేను ఎవరినో తెలుసా?
శ్రీకృష్ణ పరమాత్ముడును, మూడు నామముల గల్లవాడిని,
శ్రీకృష్ణ పరమాత్ముడు. మూడు నా మూడు నామగలవాడిని.
ఈ లోకమంతటా నేనే,
ఈ లోకమంతా నేనే.
ఈ చల్లబన నాదో,
ఈ చల్లబన్న
నేను తింటాను, కింద పడవేసుకుంటాను.
నేను తింటాను. కింద
అక్కయ్యో చూసినా చూసినా మన ఇంటికే వచ్చి మనం ఎన్నంతా భోంచేసి మన దగ్గరే పాల వాసనంట, మచ్చి కంపంట. ఎట్టయినా సరే ఈ దొంగ కృష్ణుణ్ణి మన ఈదికి రాకుండా వాళ్ళమ్మ యశోదాదేవితో చెప్పి తుక్కు తుక్కు కొట్టిద్దాం అక్కయ్య. ఓ యశోదమ్మ ఇటు రామ్మ, కృష్ణ కొట్టినా కొడతారు దిగినాయన,
కృష్ణ కొట్టినా కొట్టినారు,
కొట్టినా కొడతారా దిగు కృష్ణాను.
కొట్టినా కొడతారు దిగినాయన.
చెప్పినట్టు. మీరు వచ్చింది ఒకరానికొకరు, మీ ఇద్దరు పక్కన. చల్లాలమ్మన్న ఏ గొల్లబామలారా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఏ బలబొమ్మలరా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మీ నెత్తి మీద ఏమిటి?
మీ- మీ నెత్తి మీద ఏమిటి?
కృష్ణయ్య,
కృష్ణయ్య,
మా నెత్తి మీద చల్ల బాణలయ్యా.
మా నెత్తి మీద చల్ల పానలయ్యా,
అవునా,
చల్ల బాణలో.
చల్ల బాణలయ్యా, మేము చల్లలమ్మ పోవచ్చున్నామయ్యా, చల్లలమ్ము పోవచ్చున్నామయ్యా,
చల్ల బాణలయ్యా, చల్లలమ్ముకోవచ్చున్నామయ్యా.
మా దారి కట్ట తొలగవయ్యా,
మా దారి కట్టు తొలగవయ్యా, తొలగవయ్యా, తొలగు.
తొలగవయ్యా, తొలగు. ఎక్కడికి ఇల్లు కృష్ణయ్య, మేము కొత్తగా వచ్చిన కోడాలమ్మయ్యా.
కృష్ణయ్య, మేము కొత్తగా వచ్చిన కోడలమయ్యా,
ఎవరింటిగా? మేము కొత్తగా వచ్చిన కోడాలమ్మయ్యా,
మేము కొత్తగా వచ్చిన కోడలమయ్యా,
మా దారి కట్టు తొలగవయ్యా.
మా దారి కట్టు తొలగవయ్యా.
కొత్త కోడలమ్మయ్యా. మీరు కొత్త కోడాలైతే
మీరు కొత్త కాలర్లు అయితే నాకేమన్నా భయమా?
నాకేమన్నా భయమా? నేను రుక్కమిస్తాను, పుచ్చుకోండి.
నేను ఒక పుచ్చుకోండి.
కొత్త కోడలమ్మయ్య.
కృష్ణయ్య,
ఇరుగు పొరుగు వాళ్ళే ఉంటే
ఇరుగు పొరుగు వాళ్ళు అంటే ఇంకేమన్నా ఉందా?
ఏమైనా ఉందా? మా దారి కట్టు తొలగవయ్యా.
దారి కట్టు తొలగవయ్యా.
ఇరుగు ఇరుగు పొరుగు వాళ్ళే ఉంటే
కృష్ణయ్య,
ఇరుగు పొరుగు వాళ్ళు అంటే ఇంకేమన్నా ఉందా?
ఏమైనా ఉందా? మా దారి కట్టు తొలగవయ్యా.
దారి కట్టు తొలగవయ్యా.
ఇరుగు
కృష్ణయ్య, మా దారి కట్టు తొలకవయ్యా.
చల్లాలమ్మే కొల్లావరమురా. ఒకేసారి అందరూ ఒకే కాలు కాలు కలుపు అడుగు. చల్లాలమ్మే కొల్లావరమురా. ఓ బాలకృష్ణ చల్లాల పాలు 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 పెరుగు పెరుగు పాలు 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 మీద కలవ కళ్ళమే లేనమ్మా. గుంపుగా వచ్చింది. ఎక్కడ మాట్లాడమని చెప్తా ఉంటా. పాలన్నా పాలు.
పాలమ్మ పాలు.
ఏందమ్మా
ఏ
పాలన్నా పాలు?
పాలన్నా పాలు.
ఏంది
ఏ
పాలన్నా పాలు?
పాలన్న పాలు.
ఏందమ్మా మీరు చెప్పేది?
ఏ ఏంటమ్మా మీరు చెప్పేది?
పాలన్నా
పాలన్నా.
పాలా?
పాలా?
అవునన్నా.
అవునన్నా.
ఎంతమ్మా లీటరు?
ఏ ఎంత లేక
పది రూపాయలన్నా.
పది రూపాయలన్నా.
ఎంత?
ఏ ఎంత?
పది రూపాయలన్నా.
పది రూపాయలన్నా.
పది రూపాయల పది రూపాయలన్నా.
పది రూపాయలన్నా.
పది రూపాయలా?
ఈ పది రూపాయలా?
అవునన్నా.
అవునన్నా.
పది రూపాయలు అయితే
పది రూపాయలు అయితే
ఒక లీటర్ పోసి
ఓ లీటర్ పోసి
పోండమ్మా, దోశలు పట్టన్నా.
పోనమ్మా.
మా డబ్బులు మాకు ఇవ్వన్నా.
మా డబ్బులు మాకు ఇవ్వన్నా.
ఏందమ్మా ఏందా?
ఏ ఏందా?
మా డబ్బులన్నా, మా డబ్బులు.
మా డబ్బులు అన్నా, మా డబ్బులు.
ఏ- ఏందమ్మా మీరు చెప్పేది?
ఏ ఏందమ్మా మీరు చెప్పేది?
డబ్బులన్నా, డబ్బులు.
డబ్బులన్నా డబ్బులు.
డ- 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 డబ్బులా?
డ- డబ్బులా?
అవునన్నా.
అవునన్నా.
డ- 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 డబ్బులైతే
డ- డ- డబ్బులు అయితే
ఆ, ఓ- వచ్చే మా తాత తాత పుట్టినరోజుకి రండి.
ఓ వచ్చే మా తాత పుట్టినరోజు రండి.
ఆ, అప్పుడు ఇస్తాం మీ డబ్బులు.
అప్పుడు ఎంత మీ డబ్బులు?
కాదన్నా.
కాదన్నా.
మా ఇంట్లో చిన్నపిల్లలన్నా పాలు అమ్ముకొని పెరుగమ్ముకొని మేము బ్రతకాలన్నా మా డబ్బులు మాకు ఇవ్వన్నా, మేము వెళ్ళిపోతాం.
మా ఇంట్లో చిన్నపిల్లలన్నా పాలమ్ముకొని పెరుగమ్ముకొని బ్రతకాలన్నా. మా డబ్బులు మాకు ఇవ్వన్నా, మేము వెళ్ళిపోతాం.
మీ మీకు కాదు చెప్పేదా? మీ మీ మీ
మీ- మీ- మీ కాదు చెప్పేదా?
లే, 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 లే పోండి అన్నా.
లే- లే- లే, పోండి.
పో, పో, పోండి.
పోండి.
పో, పో, పోండి.
పోండి.
ఈ సంబడానికి ఎందుకు నచ్చిన బట్ట?
ఈ సమయానికి నచ్చినావన్నా?